హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి అయితే నేనే వంట చేస్తాను. మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అందుకే కట్టెల పొయ్యి మీద వంట చేస్తాను. ఈరోజు అయితే బీరకాయ పప్పు అయితే వండుతున్నా, అట్నే ఎగ్స్ అయితే ఉడకబెట్టినాము. కట్టెల పొయ్యి మీద వండడం అయితే మస్తు కష్టం. ఆయిల్ అయితే పోసిన. కట్టెల పొయ్యి మీద వండడమే కష్టం అంటే మళ్ళీ వర్షము వర్షం రావడం వల్ల మళ్ళీ నానుతుంది. మా అమ్మ అయితే కూరగాయలు కట్ చేసి ఇచ్చింది నాకు. బీరకాయలు, ఆనియన్స్ అవి వాటర్లో వేసింది. ఇంకా నేను పప్పు నానబెట్టలే. జీలకర్ర వేస్తాను. జీలకర్ర వేగినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యి ఫ్రై కావాలి. అది ఎంత కట్టెల పొయ్యి అయితే ఎంత ఊదినా కూడా అసలు అది మండనే మండట్లేదు. మీరు ఏమేం కూరలు వండుకున్నారు మీ ఇంట్లో అనేది నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఏం వెరైటీస్ చేయాలనో కూడా కామెంట్ చేయండి. ఆనియన్స్ గోలినాక పసుపును అల్లం వేసుకోవాలి. కట్టెలు మండితే ఫాస్ట్ అయ్యవు కానీ అవి మండగా లేట్ అవుతుంది. అందుకే నేను ఎక్కువ వెయిట్ చెయ్య, డైరెక్ట్ అన్నీ ఒకటేసారి ఎత్తే అవే మగ్గుతాయి. మీరు కూడా నాలాగానే వండుతారా? పసుపు వేయగానే మంచి కలర్ వచ్చింది. ఇప్పుడైతే బీరకాయలు వేసుకోవాలి. నేనేమో ఫస్ట్ బీరకాయలు కడిగి కోస్తా, మా అమ్మనేమో కడగకుండా కోసి వాళ్ళ వాటర్ పోస్తుంది. అలా వాటర్ పోతే అన్నీ అంటే దాని దాంట్లో ఉండే అన్ని పోషక పదార్థాలు అన్నీ పోతాయి. ఇక కూర టేస్ట్ ఏముంటుంది చెప్పుర్రి. అందుకే ఫస్ట్ కడుక్కొని కోసుకోవాలి. కడిగితే ఏమో ముక్కలన్నీ కడిగితే ఏముంటుంది టేస్ట్. నేనైతే అన్ని బీరకాయలు అయితే వేసిన. నేను అల్లం అయితే ఇప్పుడు వేస్తా, పోపులు వేయను.
పప్పు అయితే నానబెట్టుకుంటా. నా కొడుకుని వాటర్ తెమ్మంటే వాడు ఇంకా తేలే. ఒక చేత ఫోన్ పట్టుకొని ఒక చేత ఇది పట్టుకొని అంటే మస్తు కష్టమవుతుంది. అందుకే ఫోన్ పక్కన పెట్టి పని చేసుకుంటాను. పప్పులో అయితే వాటర్ తెమ్మన్నా, వాటర్ తెచ్చినాక అందులో పోస్తే అదే నానుతుంది. పెసరపప్పు పెసరపప్పు బీరకాయ మంచిగానే ఉంటుంది టేస్ట్. అది ఎట్లున్నా మంచిగానే ఉంటుంది, ఎట్లా వండినా కూడా. ఇంతసేపు అయితే మా అమ్మ కోడిగుడ్లు ఉడకబెట్టింది కదా, అవి కూడా పొట్టు తీయాలి నేనే. అన్నీ మనిషికి రెండు కోడిగుడ్లు అనమాట. బీరకాయ అయితే ఫ్రై అవుతుంది, పప్పు వేసుకున్నా. డైరెక్ట్ అప్పుడే వాయిస్ రికార్డ్ ఇద్దాం అనుకున్నా కానీ మా అమ్మ ఉన్నది, మా అమ్మ పొలు పొలు తిడుతుంది, నీ వీడియోల కోసం కూర వండుతాను అని. ఊకే లేపితే ఫోన్ చూస్తావు, మళ్ళీ తర్వాతకి వీడియోల కోసము నువ్వు కూర వండుతాను నేను వండుతలే అంటదని మా అమ్మకు తెలియకుండా వీడియో తీస్తాను అనమాట. మళ్ళీ మా అమ్మ తిడుతుంది అదనమాట. వాళ్ళకి తెలియదు కదా యూట్యూబ్లో పైసలు వస్తాయని తెలియదు వాళ్ళకి. ఒకటే పని పని పని, బావి కాడ పని చేయాలి పని చేయాలంటే ఎవడు చేస్తాడు ఫ్రెండ్స్, అదేమో మనకు శాతన కాదు. ఎగ్స్ అయితే వేడి వాటర్ అయితే వంపుతాను. వంపినాక అలా చల్లనీళ్ళు పోసి ఎగ్స్ పొట్టు తీయాలి. ఆలోపు కూర అవుతుంది. అందులో సాల్ట్ వేసిన కాబట్టి ఒక కారం ఒకటి వేస్తే అయిపోతుంది అంతే. పప్పు ఉడకని కొన్ని వాటర్ పోయాలి. ఎగ్స్ అయితే పొట్టు తీస్తాను. ఒక చేత్తో ఎట్లా తీయాలి చెప్పండి, ఒక చేత ఫోన్ నేనే. అందుకే ఒక ఎగ్ మందం తీసిన, ఫోన్ పక్కన పెట్టి తర్వాతకి అన్ని ఎగ్స్ పొట్టు నేనే తీసిన. ఎవరైనా ఫోన్ పట్టుకుంటే వాళ్ళు ఉంటే మంచిగా ఉండు కానీ ఎవరు ఎంకరేజ్ చేసేటోళ్ళు ఎవరు లేరు. ఊరికే వీడియోలు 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 అని తిట్టేటోళ్ళే. అందుకే వాళ్ళకి తెలియకుండా నేను తెస్తా. మా సైడ్ అయితే వర్షాలు బాగా పడుతున్నాయి, మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. వర్షం పడ్డంతసేపు మళ్ళీ ఎండ వచ్చి మళ్ళీ సేమ్ అంటే వర్షం అంతా ఎండినాక మళ్ళీ ఎండగొట్టినట్టే అవుతుంది, వర్షం పడ్డట్టు ఏమవుతలేదు. ఇంకా మావాడైతే ఎగ్గు తింటాడు, ఇంకా మధ్యలో వచ్చిండు ఎగ్ ఇవ్వమంటే ఇచ్చిన, నేను కూడా తిన్నా మధ్యలోనే ఎగ్గు. ఇంకా నాది ఇంకా టూ ఎగ్స్ అంటే ఈచ్ వన్ టూ ఎగ్స్ అంటే నాది ఇంకో ఎగ్ ఉంటుంది కదా, అందుకే నేను పొట్టు తీసేటప్పుడు ఒక ఎగ్ తిన్నా.
తినేటప్పుడు ఒక ఎగ్గు తింటే అయిపోయి. కారం వేయాలి. కారం వేసి కొన్ని వాటర్ పోస్తే అదే ఉడుకుతుంది. పప్పు బీరకాయ కర్రీ రెడీ అవుతుంది. అదే ఏ కూరలైనా కొంచెం నూనె ఎక్కువ పోసినాం అనుకో ఆటోమేటిక్గా టేస్ట్ ఉంటుంది. అంతే. ఒక గంట నూనె పోసే కాడ రెండు గంటలు పోయాలి అంతే. అదే మంచిగా ఫ్రై అవుతుంది, అదే కూర అవుతుంది, అదే అన్నీ అవుతుంది. ఎట్లుంటేంది ఫ్రెండ్స్, తినేది మనమే కదా అనేది నా కాన్సెప్ట్ అన్నమాట. ఎగ్స్ ఇక మంచిగా దాని అంటే కర్రీది మొత్తము కోడిగుడ్లకైతే అంటుతుంది, పోతుంది. అంటుతుంది అంటే మళ్ళీ ఏమో అనుకోలేదు. అంటే కర్రీ అనేది రుచి అనేది నా ఎగ్స్ మొత్తం పోతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. బీరకాయ ఉన్ను మళ్ళీ ఎగ్స్ పలగొట్టి కూడా వేసుకోవచ్చు. ఉడకబెట్టుకొని తింటే బెస్ట్, కానీ అట్లా చేసినా కూడా బీరకాయ ఎగ్ కూడా వండుకోవచ్చు. మూత అయితే పెడదాము, అదే అవుతుంది ఇక. చూడు ఎంత మంచిగా అయిందో కర్రీ. కర్రీ అయితే మంచిగానే అవుతుంది, మంచిగానే వండుతా నేను. కాకపోతే అన్నీ గోలేదాకా వెయిట్ చేయ, అన్నీ అవే ఉడుకుతాయి కదా అనుకుంటాను అన్నమాట. పొయ్యి అయితే అస్సలు మండతలేదు, కళ్ళన్నీ ఓ మండి మండి చచ్చిపోయినా అసలు నీ అమ్మ. అందుకే దాంతో నొక్కుతాను ఇక. లేచి ఏం పని చేయ, ఒక కూర అన్నం వండాలి. ఒక్కొక్కసారి మా అమ్మనే వండుతుంది, కానీ ఇక ఇంటి వెనక టైంపాస్ అవుతుంది కదా అని వండుతాను. ఇంతసేపు చాయ్ బ్రెడ్ తిన్నా కదా, అది అరగాలన్నా కూడా పని చేయాలి కాబట్టి ఆ మాత్రం చేస్తాను. పొగ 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 కట్టెలు మండితే సూపర్ ఉండు, కానీ మండతలేదు. ఇవాళనైతే మేమైతే వంటల పండుగకైతే పోతున్నాం, పోతాం కావచ్చు. ఒకవేళ వర్షం పడకుండా అయితే పోతాం. పోతే ఆ వీడియో కూడా కోడి కోసేది అవన్నీ చూపిస్తా. నేనైతే తింటానా, బాయ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Bye. Thank you for watching.